శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అవధూత భరద్వాజ మహారాజ్ కీ జై. హరి ఓం గురుదేవదత్తకు జై. పురుష సూక్త రహస్యం, పూజ్య ఆచార్య ఎక్కిరాల భరద్వాజ. పరమాణువు కంటే సూక్ష్మమైన కణాలను గురించి చెప్పే ఈ సిద్ధాంతంలో గమనించబడు ప్రకృతి క్రియల నుండి పరిశీలకుని విడదీయడం అసంభవమని క్వాంటం సిద్ధాంతంలో కంటే కూడా సంపూర్ణంగా నిరూపించబడుతుంది. చివరికి ప్రకృతిలో మనకు గోచరించే నిర్మాణాలు, ప్రకృతి క్రియలన్నీ వాటిని అర్థం చేసుకుని కొలవడంలో మన మనస్సు రూపొందించుకున్నవి మాత్రమే. ప్రాచ్య ఆధ్యాత్మికవేత్తలు కూడా మనకు గోచరించే వస్తువుల సంఘటనలు మన చైతన్య స్థాయిని అనుసరించి మన మనస్సు నిర్మించుకున్నవేనని, మనమట్టి చైతన్య స్థాయిని అతిక్రమించినప్పుడు అవి కూడా లేకుండా పోతాయని పదే పదే చెప్తారు. యోచనా రీతిగా కొనసాగిస్తే ప్రకృతిలోని ఇతర అంశాలతో పాటు చైతన్యం కూడా ఉంటూనే ప్రకృతి ఇటు సామర్థ్యం గల స్వయం సంపూర్ణ తత్వంగా ఉండగలదని బూట్ తాడు సిద్ధాంతం సూచిస్తుంది అని జోఫ్రే చూ అంటారు. ఆ భావం కూడా ఆధ్యాత్మిక విద్యకు ఎంతగానో సరిపోతుంది. ప్రాచ్య ఆధ్యాత్మిక గ్రంథాలన్నీ సృష్టికి కారణమైన తత్వం చైతన్యం కలదని, తిరిగి తిరిగి నామరూపాత్మకమైన జగత్తును ఉత్పన్నం చేయడంలో తనను తానే సంపూర్ణ ప్రజ్ఞతో అది గుర్తించగలుగుతుందని చెప్తాయి. ఈ విధంగా నేటి శాస్త్రజ్ఞులు జీవ పదార్థానికి తత్ప్రక్రియలకు ఆధారమైనటువంటిది, మనకు అంతుపట్టనిది ఒక కీలకమైన శక్తి ఏదో ఉన్నదన్న నిర్ధారణకు వచ్చారు. కాబట్టి సృష్టి క్రియ అంతా జటిలమైన ప్రక్రియలతో కూడి ఉండి కూడా ఒక క్రమ మార్గాన్ని అనుసరించి కొనసాగడానికి ఆధారమైన శక్తిని ఋషులు చైతన్యం అని మన శాస్త్రాలలో చెప్పారు. ఆ సత్యాన్నే నేటి శాస్త్రజ్ఞులు ధృవపరిచారన్నమాట.
ఈ చైతన్యమే లేదని తలచినట్లయితే పురుష సూక్తానికి అసలు అర్థమే లేకుండా పోతుంది. అంతేగాక ఇట్టి జటిలమైన కూర్పులతో కూడి ఉన్న ఈ జగత్తు, అందులోని జీవ పదార్థం, జీవులు, మానవులు, అట్టి మానవుని మనస్సు, దానిలోని భావాలు, మంచి చెడు, యోచనాశక్తి ఇవన్నీ ఏర్పడి ఉండటానికి ఎటువంటి అవకాశము లేదు. ప్రఖ్యాత భౌతిక శాస్త్రవేత్త అయిన ఎర్విన్ ష్రోడింజర్ మనస్సు పదార్థము అన్న గ్రంథంలో పదార్థానికి ఆధారమైన చైతన్యాన్ని గురించి ఇలా వివరిస్తారు. ప్రపంచం అనేది ఇంద్రియానుభూతుల, స్మృతుల నిర్మాణము. దానిని స్వతసిద్ధమైన ఉనికి గల వస్తువుగా పరిగణించడం ఒక సౌలభ్యం మాత్రమే. కానీ అది దాని యొక్క ఉనికి వల్ల మాత్రమే మనకు వ్యక్తం కాదని నిశ్చయంగా చెప్పవచ్చు. అది మనకు వ్యక్తం కావడం ఈ ప్రపంచంలోని ప్రత్యేకమైన భాగాలలో జరిగే ప్రత్యేకమైన క్రియలపై ఆధారపడి ఉన్నది. సృష్టిలోని ఈ ప్రత్యేకమైన భాగాన్నే మెదడు అంటాం. అప్పుడు ఈ మెదడులో జరిగే ప్రతిక్రియల ప్రత్యేక ధర్మాలెట్టివి, అవి ఏ విధంగా ఈ సృష్టిని వ్యక్తం చేశాయి అన్న ప్రశ్న ఉత్పన్నమవుతుంది. చైతన్యం అనేది కొన్ని నరాల క్రియలకు సంబంధించినది మాత్రమేనని, అంతకు మించి చైతన్యం అన్నది ఊహాగానం మాత్రమేనని, నిజమైన జ్ఞానానికి అది నిరుపయోగమని హేతువాది తలుస్తాడు. ఇదే నిజమైతే మెదడులోని నరాల క్రియలన్నీ మన ఎరుకతో జరిగేవి మాత్రమే కావాలి. కానీ నరాలలోనూ మెదడులోనూ జరిగే క్రియలన్నీ చైతన్యానుభూతిని కలిగించవు. కానీ జీవశాస్త్రపరంగానూ శారీరక శాస్త్రపరంగానూ చెప్పాలంటే ఇవన్నీ చైతన్యవంతమైన ప్రక్రియలను పోలి ఉంటాయి. యాంత్రిక ప్రతిక్రియలలో ఎక్కువ భాగం మెదడు గుండా పోతాయి, కానీ చైతన్యానికి గుర్తింపు కానే కావు. ఉదాహరణకు శ్వాస సామాన్యంగా సంకల్పరహితంగానే జరిగిపోతుంది. మన భౌతిక జగత్తులో చైతన్యం స్వతసిద్ధమైన తత్వం కాదనడానికి కారణమున్నది. మనం చుట్టూ ఉండే ప్రకృతి సామ్రాజ్యాన్ని అర్థం చేసుకోవడంలో దానిని గుర్తించే మన వ్యక్తిగత చైతన్యాన్ని దాని నుండి మనకు తెలియకనే బహిష్కరిస్తాం. ఇలా ఎందుకు జరుగుతుందో చూద్దాం. 1. నా మానసిక క్రియలన్నీ ప్రత్యక్షంగానూ సన్నిహితంగానూ నా శరీరంతో సంబంధించబడి ఉంటాయి.
అది నా ఇంద్రియానుభూతుల నుండి, స్మృతుల నుండి నేను నిర్మించుకునే విజ్ఞాన విషయమైన నా చుట్టూ జగత్తులోని భాగమై ఉంటుంది. 2. ఇతరుల దేహాలు కూడా ఇటువంటి జగత్తులో భాగమై ఉంటాయి. ఈ ఇతర శరీరాలు కూడా చైతన్యానికి నివాసాలని నమ్మడానికి చక్కని హేతువులున్నాయి. ఈ విధంగా పరుల చైతన్యాలు చుట్టూ ఉన్న వాస్తవిక ప్రపంచంలో భాగమని తలచడానికి సంసిద్ధుడనై ఉండి వారికి సర్వ విధాల నాతో సమానమైన నిర్మాణం ఉండటాన నేను కూడా నా చుట్టూ ఉన్న వాస్తవికము భౌతికము అయిన ప్రపంచంలో భాగమని నమ్ముతాను. అంటే నా సచేతనమైన వ్యక్తిత్వాన్ని నా అనుభవాలైన మానసిక అంశాలతో నిర్మించబడిన ఆ ప్రపంచంలోనే నేను ప్రవేశపెడతాను. శాస్త్రీయ పరిశోధనల వలన వాస్తవానికి జగత్తు ఎట్టి రంగులు శబ్దాలు లేనిదని, అనాసక్తికరమైనదని తెలుసుకోగానే మనకు ఆశ్చర్యం కలుగుతుంది. రంగు, శబ్దము, శీతోష్ణాలు అనేవి మనకు ప్రత్యక్ష అనుభవాలు. ఇవి మన చైతన్యానుభూతులే. వాటిని అనుభవించే చైతన్యం ఉండడం వల్లనే అవి ఉన్నట్లు అనుభవమవుతుంది. ఆ చైతన్యాన్ని అసత్యమని తలచి సృష్టితత్వాన్ని యోచిస్తే అట్టి ధర్మాలేవి లేనిదే జగత్ అని తేలుతుంది. వాటి నుండి మనం నిర్మించుకున్న జగద్భావం నుండి మన చైతన్యాన్ని తొలగించినప్పుడు ఈ గుణాలు కూడా అందుండి తొలగుతాయి. ఈ విషయాన్నే సిజి యూంగ్ అనే శాస్త్రవేత్త ఇలా అంటారు: శాస్త్రమంతా మన ఆత్మ యొక్క క్రియ, విజ్ఞానమంతా అందులో నాటుకుని ఉన్నది. విశ్వంలోని అద్భుతాలన్నిటికంటే ఆత్మ మహత్తరమైనది. జగత్తును ఒక విషయంగా గుర్తించడానికి అది ప్రధానం. వాస్తవం అలా ఉందని అరుదుగా ఎవరో తప్ప పాశ్చాత్య ప్రపంచంలో ఎవరూ గుర్తించకపోవడం ఎంతో ఆశ్చర్యం. మన గుర్తింపుకు గోచరించే బాహ్య వస్తువుల ప్రవాహం వాటిని గుర్తించే ఎరుకను నేపథ్యంలోకి నెట్టివేసి దానికి ఉనికి లేనట్లుగా చేసింది. ప్రకృతి శాస్త్రజ్ఞుని చేత పరిశీలించబడిన అన్యము బాహ్యము అయిన ఈ ప్రపంచాన్ని మనస్సు తనలో తానే ఏర్పరచుకున్నది. కానీ మనస్సు మనస్సుగా ఒక వాయిద్యాన్ని వాయించలేదు. మనస్సుగా ఒక చేతి వ్రేలును కదిలింపజాలదు. ఏ పదార్థం నుంచైతే మన ప్రపంచ భావం నిర్మించబడిందో అట్టి మనస్సుకు సంపూర్ణంగా దాని అవయవాలైన జ్ఞానేంద్రియాల ద్వారా మాత్రమే లభిస్తుంది. కనుక ప్రతి వ్యక్తి యొక్క జగద్భావం అతని మనస్సు చేత నిర్మించబడినదై ఉంటుంది.
మరొక రకమైన ఉనికి దానికి కలదని నిరూపించడం సాధ్యం కాదు. అయినప్పటికీ ఆ నిర్మాణంలో మనస్సుకి ఎట్టి స్థానమూ లేదు. ఈ విషయాన్ని మనం సామాన్యంగా గుర్తించలేం. కారణం, ఒక వ్యక్తి లేక జంతువు యొక్క వ్యక్తిత్వం దాని శరీరం లోపల ఉంటుందని తలచడానికి సంపూర్ణంగా అలవాటు పడ్డాం. శారీరక శాస్త్రం ఎంత అభివృద్ధి చెందినప్పటికీ ఈ విషయం ప్రకృతి మనకు అర్థమయ్యేదిగా ఉంటుందనే సూత్రానికి పూర్తిగా విరుద్ధం. జగత్తును చూచే వ్యక్తిత్వానికి చూడబడే వస్తువుకు మధ్య గల ఈ సరిహద్దు నిశితమైన సరిహద్దు కానే కాదని భౌతిక శాస్త్రంలో ఇటీవల కనుగొనబడిన విషయాలు రుజువు చేస్తాయి. పరిశీలించబడే వస్తువును దానిని గమనించడానికి మనం చేసే యత్నం చేత మార్పు చేయకుండా మనం ఎప్పటికీ దానిని గుర్తించలేకపోవడమే దానికి తార్కాణం. నిత్య జీవిత వ్యవహారానికై గుర్తించేవాడు, గుర్తించబడేది అనే భేదాన్ని అంగీకరించవలసి వచ్చినప్పటికీ తాత్విక యోచనతో దానిని పరిత్యజించి తీరవలసి ఉంటుంది. ఒకే అంశాలతోనే నా మనస్సు, ప్రపంచం కూర్చబడి ఉంటాయి. స్వతసిద్ధంగా ఉన్న జగత్తొకటి, దానిని గుర్తించే మనస్సులో అనుభవమైన జగత్తొకటి అని భౌతికవాది అంటాడు. కానీ అది సరికాదు. జగత్ అనే అనుభవం మనకు ఒకటే లభ్యమవుతుంది. నేటి శాస్త్రానుభవం దృష్ట్యా కూడా ఆ సరిహద్దు లేనే లేదు. అన్నింటినీ తెలుసుకుని గుర్తించే వ్యక్తి చైతన్యము మన శాస్త్రీయ ప్రపంచంలో ఎక్కడా కనిపించకపోవడానికి కారణం మనము జగత్తును అర్థం చేసుకోవడంలోని లోపమే. మనకు అనుభవమయ్యే జగత్తంతా అనగా యావత్ జగద్భావము కలిసి వ్యక్తి చైతన్యము జగత్తు అనబడు అనుభవాల కూటమే మన మనస్సు. కనుక అది జగత్తులో ఒక భాగంగా గుర్తించబడదు. బహుసంఖ్యలో చైతన్యాలు ఉన్నట్లు కనబడుతుంది. కానీ మనకు అనుభవమయ్యే ప్రపంచం ఒకటిగానే ఉంటుంది. అందరిలో సమానంగా ఉండే వ్యక్తి చైతన్యాలు ఒకదానితో ఒకటి కలిసే అంశమే మన చుట్టూ ఉన్న జగత్తు అని పిలువబడే అనుభవాల కూర్పు. ఇలా చెప్పినప్పటికీ కొన్ని క్లిష్టమైన ప్రశ్నలు తలెత్తుతాయి. నాకు అనుభవమయ్యే జగత్తే వాస్తవంగా నీకు అనుభవం అవుతుందా? మనందరి వ్యక్తి చైతన్యాలలోనూ జగద్భావాలుగా అందించబడే చిత్రాలకు భిన్నంగా వాస్తవమైన జగత్తు ఒకటి ఉన్నదా? అట్టిది ఉంటే మనం ఏర్పరచుకున్న చిత్రాలను పోలి ఉంటుందా?
వ్యక్తిగత చైతన్యాలు వాస్తవానికి ఏకత్వాన్ని కలిగి ఉన్నాయి. మనకు కనిపించే మనస్సు యొక్క నానాత్వము కేవలము భ్రాంతి మాత్రమేనని తలచవచ్చు. ఉపనిషత్తులు బోధించేది ఈ విషయాన్నే. పర్షియా దేశంలో 13వ శతాబ్దానికి చెందిన అజీజ్ నసఫీ అను ముస్లిం మహాత్ముడు ఇలా చెప్పాడు: ఏకాత్మకమైన ఆధ్యాత్మిక జగత్తంతా భౌతిక ప్రపంచం వెనుక జ్యోతి వలె నిలిచి ఉంటుంది. భౌతిక ప్రపంచంలో ఒక జీవి ఉద్భవించినప్పుడు కిటికీల నుండి వెలుతురు లోపలికి వచ్చినట్లు ఆ జీవి ద్వారా ఈ ఏకాత్మే ప్రకటమవుతుంది. కిటికీ యొక్క తత్వాన్ని, పరిమాణాన్ని బట్టి కాంతి ఎక్కువగానో తక్కువగానో లోపలికి ప్రవేశించినట్లు ఆ జీవి యొక్క తత్వాన్ని బట్టి ఆ జ్యోతి వంటి ఏకాత్మత తగురీతిన దాని ద్వారా వెల్లడవుతుంది. కిటికీలలో మార్పు ఉన్నప్పటికీ వాటి ద్వారా ప్రవేశించే వెలుతురులో మార్పు లేనట్లు జీవుల మధ్య వైవిధ్యం ఉన్నప్పటికీ వాటి ద్వారా వెల్లడయ్యే వెలుగు మాత్రం ఎల్లప్పుడూ ఒక్కటే. ఆల్డస్ హాక్స్లీ సంకలనం చేసిన the perennial philosophy అన్న గ్రంథంలో ఇటువంటి చక్కటి వాక్యాలు ఎన్నో కనబడతాయి. వివిధ జాతులకు మతాలకు చెందినవారు చెప్పిన ఆ వాక్యాలు అద్భుతమైన ఏకాభిప్రాయాన్ని వెలిబుచ్చడం ఆశ్చర్యమే. గ్రీకు నాగరికత నుండి ఉత్పన్నమైన నేటి శాస్త్రీయ దృక్పథం జగత్తు మన నుండి అన్యమన్న భావం మీద ఆధారపడమే కాక దానిని అవగాహన చేసుకునే చైతన్యంతో ఎట్టి సంబంధము లేకుండా ఏర్పడింది. సరిగ్గా ఈ విషయంలోనే నేటి మన యోచనా రీతిని సవరించుకోవలసి ఉంటుంది అంటారు ష్రోడింజర్. అన్ని మనసులు ఏకత్వాన్ని కలిగి ఉన్నాయని చెప్పే ఆధ్యాత్మిక తత్వానికి అనుకూలమైన ఒక వాస్తవాన్ని అంగీకరించక తప్పదు. చైతన్యం ఎప్పుడూ ఏకవచనాత్మకమైన అనుభవమే. ఎవడైనా ఎప్పుడైనా చైతన్యం యొక్క ఏకత్వాన్ని మాత్రమే ప్రత్యక్షంగా అనుభవిస్తాడు. ప్రపంచంలో ఎప్పుడూ ఎక్కడా ఎవ్వరూ మరో విధంగా చైతన్యాన్ని అనుభవించినట్లు మనం ఊహించను కూడా లేము. రెండు భిన్నమైన వ్యక్తిత్వాలను ప్రకటించే మానసిక రోగులకు కూడా తడవక ఒక వ్యక్తిత్వం మాత్రం ప్రకటమవుతుంది. అందులో ఒక వ్యక్తిత్వానికి రెండవ వ్యక్తిత్వానికి ఎట్టి సంబంధము ఉండదు. నాకు ఒక్కటిగా అనుభవమయ్యే నా చైతన్యం నా శరీరంలోని జీవకణాల వివిధ చైతన్యాల సమన్వయం నుండి ఎలా ఏర్పడిందోనన్నది నా అవగాహనకు అందడం లేదు. కనుక నా చైతన్యం వివిధ జీవకణాల ప్రక్రియల ఫలితం మాత్రమే అని తలచడం అసంభవం అనిపిస్తుంది. హేతుబద్ధంగా ఆలోచిస్తే ఈ జీవకణాల నానాత్వం వలన నాకు చైతన్య బాహుళ్యం అనుభవం కావాలి. సర్ చార్లెస్ షెర్రింటన్ అని మేధావి శాస్త్రవేత్త ఇలా అంటారు: మన శరీరంలో ఉండే వివిధ జీవకణాలలో ప్రతి ఒక్కటి స్వతంత్రమైన జీవి అని చెప్పవలసి ఉంటుంది. ప్రతి జీవకణము తక్కిన జీవకణాల నుండి భిన్నమైన ఆకృతి కలిగి తన జీవితానికి అవసరమైన కేంద్రం తనలోనే కలిగి ఉన్నదని చెప్పవలసి ఉంటుంది. ఒక్కటిగా అనుభవమయ్యే మన వ్యక్తిగత జీవితమంతా సంపూర్ణంగా అట్టి సృష్టి జీవకణాల జీవిత సంపుటి మాత్రమే. ఓం తత్సత్.